ప్రియమైన విద్యార్థి విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు మా నమస్కారములు. మన ఏస్ ఆన్లైన్ ప్రారంభించినటువంటి నేను నా బడి అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ National Means cum Merit Scholarship Scheme అనేటువంటి దాని గురించి, అంటే ఈ పథకంలో ముఖ్యంగా రెండు అంటే ఈ పరీక్ష నందు ముఖ్యంగా రెండు పేపర్లు ఉంటాయి. మొదటి పేపర్ మానసిక యోగ్యతా పరీక్ష, ఎంఏటి అంటారు, మెంటల్ ఎబిలిటీ టెస్ట్. దానికి సంబంధించిన పూర్తి అంశాలను మీ ముందుకు తీసుకురా తీసుకురావటం జరిగింది. ఈ వీడియో ద్వారా రెండో పేపర్ అయినటువంటి సాధారణ జ్ఞాన పరీక్ష అంటే sat, scholastic aptitude test, దీనికి సంబంధించినటువంటి పూర్తి అంశాలని తీసుకురావటం జరుగుతుంది. నా పేరు లంకేశ్వరరావు, ఏస్ విద్యా సంస్థల నందు అధ్యాపకుడిని. అయితే ఈ పథకం, ఈ National Means cum Merit Scholarship అనేటువంటి పథకం ఏదైతే ఉందో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ఎవరైతే ఆర్థికంగా వెనుకబడినటువంటి ప్రతిభావంతులైనటువంటి విద్యార్థులు ఉంటారో వాళ్ళని ప్రోత్సహించడం కోసం అన్నమాట. అంటే ఏడో తరగతి అంటే ఎవరు దీనికి అర్హత సాధిస్తారు, ఎటువంటి విద్యార్థులు ఈ పరీక్ష రాయటానికి అర్హత చెంది ఉంటారు? ఏడో తరగతి ఏడో తరగతిని అంటే ఈ రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి ఏడో తరగతి పూర్తి చేసి ఉండాలి. సుమారు ఈ ఎగ్జామ్ అనేది, ఈ పరీక్ష ఎప్పుడు నిర్వహించబోతారు అంటే డిసెంబర్ కానీ లేదంటే జనవరిలో కానీ సుమారుగా. సో ఆ సమయానికి వాళ్ళు ఎనిమిదో తరగతి చదువుతూ ఉండాలి. అటువంటి విద్యార్థులు మాత్రమే ఈ పరీక్ష రాసుకోవటానికి అర్హత సాధించి ఉంటారు, అర్హత కలిగి ఉంటారు. ఓకే, అయితే ఎవరైతే ఈ పరీక్ష నందు ఉత్తీర్ణత చెంది ఉంటారో, ఎవరైతే ఉత్తీర్ణత చెంది ఎక్కువ మార్కులు అనేటువంటిది సాధించి ఉంటారో, ఆ ఫైనల్ లిస్ట్లో వచ్చి ఉంటారో అటువంటి విద్యార్థులకి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల ఉపకార వేతనం అనేటువంటిది గవర్ గవర్నమెంట్ అందిస్తుంది. అంటే ప్రతి నెల కూడా వెయ్యి రూపాయల ఉపకార వేతనం అనేటువంటిది అందుతుంది. అది కూడా తొమ్మిదో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు. అంటే ఈ నాలుగు సంవత్సరాల మీదుగా సుమారు నీకు నలభై ఎనిమిది వేల రూపాయల ఉపకార వేతనం అనేటువంటిది అందిస్తుంది అన్నమాట. ఎందుకనంటే ఎవరైతే ప్రతిభావంతులైనటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళని ప్రోత్సహించడం కోసం ఈ పథకం అనేటువంటిది తీసుకురావటం జరిగింది. అలా మన భారతదేశంలో ఎంతోమంది ప్రముఖులు సర్ సివి రామన్ గారు కావచ్చు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కావచ్చు, అబ్దుల్ కలాం గారు కావచ్చు, గణిత శాస్త్రజ్ఞుడు అయినటువంటి రామానుజన్ గారు కావచ్చు. ఇలాంటి ఎంతోమంది విద్యార్థులుగా ఉన్నప్పుడు, ఎంతోమంది శాస్త్రవేత్తలు విద్యార్థులుగా ఉన్నటువంటి దశలో ఈ ఉపకార వేతనం ద్వారా అత్యున్నత స్థానాలకి చేరుకోవటం జరిగింది. మన రామానుజన్ గారి గురించి చూసినట్లయితే ఆయనకి గణితంలో ఉన్నటువంటి ఆ పట్టు గురించి మీకు తెలిసినటువంటిదే. సో ఆ అంశాన్ని వాళ్ళ ఉపాధ్యాయులు గుర్తించి ఈ కుంభకోణం జిల్లా స్కాలర్షిప్ పథకం కింద నెలకి ఇరవై రూపాయలు ఆ సమయంలో పంతొమ్మిది వందల ఆరు ఆ సమయంలో ఇవ్వటం జరిగింది. ఎందుకనంటే ఆయన కడు పేదరికాన్ని అనుభవించినటువంటి గణిత శాస్త్రజ్ఞుడు అన్నమాట. ఆయనకు వచ్చినటువంటి ఆలోచనని కృష్ణ బిలాలు, బ్లాక్ హోల్స్ అంటాం. అసలు ఈ కృష్ణ బిలాలు అనేటువంటిది ఎలా ఏర్పడతాయి, సో వీటికి సంబంధించినటువంటి ఆ గణిత సూత్రాలని పొందుపరచడం కోసం సో చిన్నప్పటి నుంచి ఆయనకి ఆ ఆలోచన శక్తి అనేటువంటిది ఆ భగవంతుడు ఇవ్వటం, రైట్. సో దానికి సంబంధించినటువంటి అంశాలని ఆ సమయంలో ఆయన ఆ తెల్లటి పుస్తకాలని అంటే ఆ నోట్బుక్స్ని కూడా కొనుక్కునేటువంటి అవకాశం ఉండేది కాదు. అటువంటి కడు పేదరికాన్ని అనుభవించేవారు. ఆయన ఏం చేసేవాడంటే ఈ రాతి గోడల మీద లేదు అని అంటే ఇసుకలో ఆయనకు వచ్చినటువంటి ఆలోచనల్ని పొందుపరిచేవాడు. కొంత సమయానికి అవన్నీ కూడా చెరిగిపోయేవి. సో ఆయనకి ఆ టైంలో పేపర్ కొనుక్కుని దాని మీద రాసేటువంటి ఆర్థిక స్తోమత కూడా లేదు. అయితే ఇలా ఉపకార వేతనాల ద్వారా సో తను అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవటానికి ఒక్కొక్క మెట్టుని ఏర్పరచుకుని సో ఫైనల్గా ఆయనకు వచ్చినటువంటి ఆలోచనల్ని కొన్ని పేపర్ల మీద పొందుపరచడం జరిగింది. వాటిలో ఉన్నటువంటి అంశాలని ఇంగ్లాండ్లో ఉన్నటువంటి కేంద్రీయ ఓకే సో ఇంగ్లాండ్లో ఉన్నటువంటి కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం విద్యాలయంలో ప్రముఖ గణిత శాస్త్రజ్ఞుడైనటువంటి సో జిహెచ్ హార్డీకి పంపించడం జరిగింది. ఆయన ఈయన మన రామానుజన్ గారు పంపించినటువంటి అంశాలని చూసి ఆ వ్యక్తి కొన్నటువంటి ఆ పరిజ్ఞానాన్ని చూసి ఫైనల్గా ఇంగ్లాండ్లో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో గణిత గణితానికి సంబంధించినటువంటి అంశాల మీద పరిశోధన చేయటానికి ఆయన్ని ఆయన్ని పిలవటం జరిగింది. ఓకే, అయితే అక్కడికి వెళ్ళి రీసెర్చ్ చేయటానికి సంబంధించిన డబ్బులు కూడా ఓకే దారి ఖర్చులకి అప్పుడు ఉన్నటువంటి ఆ విమాన ఖర్చులకి కూడా భరించలేనటువంటి ఆర్థిక పరిస్థితిని ఆయన ఫేస్ చేస్తున్నారు. ఫైనల్గా ఆ టైంలో మద్రాస్ విశ్వవిద్యాలయం వారు రెండు సంవత్సరాలు స్కాలర్షిప్ అనేటువంటిది, ఉపకార వేతనం అనేటువంటిది అందించడం జరిగింది. ప్రతి నెల కూడా సుమారు డెబ్బై ఐదు రూపాయల ఉపకార వేతనం అనేటువంటిది ఇచ్చారు అక్కడికి వెళ్ళి ఆ పరిశోధనలు ఇలాంటివి చేయటం కోసం. ఇలా ఎంతోమంది మేధావులు మన భారతదేశం నుంచి ఓకే, సో బయట దేశాల్లో ఉపకార వేతనాలు పొందినటువంటి వాళ్ళు కావచ్చు, లేదు అంటే మన ఈ జాతీయ ఉపకార వేతన పథకాల కింద పొందినటువంటి వాళ్ళు కావచ్చు, అత్యున్నత స్థానాల్లో ఉన్నారు. మన భారత కీర్తి ప్రతిష్టల్ని ఇనుమడింప చేయటం అనేటువంటిది కూడా జరిగింది. అలాంటి దానిలో భాగంగానే ఈ పథకాన్ని national means cum merit scholarship అనేటువంటి పథకాన్ని తీసుకురావటం జరిగింది. అయితే ఈ పరీక్షని ఈ పరీక్ష నమూనా అనేటువంటిది ఎలా ఉంటుంది చూడొచ్చు. రెండు పరి రెండు పేపర్లు అనేటువంటిది ఉంటాయి. సో పరీక్షా భాగాలు, మొదటి భాగం వచ్చేసరికి మానసిక యోగ్యతా పరీక్ష, మెంటల్ ఎబిలిటీ టెస్ట్ అంటాం. రెండోది వచ్చేసరికి సాధారణ జ్ఞాన పరీక్ష, స్కొలాస్టిక్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేటువంటిదిగా తీసుకుంటారు, sat అనేటువంటిదిగా చెప్తారు. అయితే ఈ మ్యాట్ అనేటువంటి దానిలో మానసిక యోగ్యతా పరీక్షలో మొత్తం తొంభై ప్రశ్నలు ఇస్తారు. ఒక్కొక్క ప్రశ్నకి ఒక మార్క్ అనమాట, అంటే తొంభై మార్కులు. సో తొంభై నిమిషాల సమయం అనేటువంటిది ఉంటుంది. సాధారణ జ్ఞాన పరీక్షకి సంబంధించి ప్రశ్నలు తొంభై అడుగుతారు. నెక్స్ట్ మొత్తం మార్కులు, ఒక్కొక్క ప్రశ్నకి ఒక్కొక్క మార్క్ అని చెప్పాను కదా, సో మొత్తం ప్రశ్నలకి తొంభై మార్కులు ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ కూడా సమయం తొంభై నిమిషాలు అనమాట. అంటే ఈ రెండు పేపర్లకి మొత్తానికి నూట ఎనభై మార్కులకి మనకి పరీక్ష అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. ఓకే, నూట ఎనభై మార్కులకి పరీక్ష నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ ఎంఏటి మానసిక యోగ్యత పరీక్షకి సంబంధించిన అన్ని అంశాలని కూడా మీకు అంత ముందు వీడియోలోనే పొందుపరచడం జరిగింది. ఎవరికైనా దాని గురించి మరి ఒకసారి వినాలి అనుకున్నట్లయితే ఆ లింక్ అనేది ఈ వీడియో కింద ఇవ్వటం జరుగుతుంది. ఒకసారి ఆ లింక్ని మీరు క్లిక్ చేసి డైరెక్ట్గా దానిలోకి వెళ్ళి ఆ అంశాలని చూడొచ్చు. ఆ వీడియోకి సంబంధించి ఆ ఎంఈటి టెస్ట్ అనేటువంటిది ఏదైతే ఉందో దానికి సంబంధించిన అంశాలన్నీ కూడా చూడొచ్చు. సో దీనిలో మనం ఈ స్కొలాస్టిక్ యాప్టిట్యూడ్ టెస్ట్, సాధారణ జ్ఞాన పరీక్షకి సంబంధించిన అంశాలు చూద్దాం. సో భౌతిక శాస్త్రం, భౌతిక శాస్త్రం నుంచి సో పన్నెండు ప్రశ్నలు అనేటువంటిది ఇస్తారు, పన్నెండు మార్కులు ఉంటాయి సుమారుగా. మొత్తం తొంభై మార్కులకి ఈ సాధారణ జ్ఞాన పరీక్ష అనేది ఉంటుందని చెప్పాను కదా. సో భౌతిక శాస్త్రం నుంచి ఒక పన్నెండు ప్రశ్నలు ఇస్తారు, రసాయన శాస్త్రం నుంచి పదకొండు, జీవశాస్త్రం నుంచి పన్నెండు, గణిత శాస్త్రం నుంచి ఇరవై, చరిత్ర నుంచి పది, భూగోళ శాస్త్రం నుంచి పది, సో పౌర శాస్త్రం నుంచి ఒక పది క్వశ్చన్లు, తర్వాత ఈ అర్థశాస్త్రం నుంచి ఒక ఐదు ప్రశ్నలు అనేటువంటిది ఇవ్వటం జరుగుతుంది. మొత్తం మనకి సుమారుగా ఇచ్చినటువంటివి ఇవి. సో మొత్తం మనకి తొంభై ప్రశ్నలు ఇస్తారు, తొంభై మార్కులు అనేటువంటిది ఉంటుంది. నువ్వు తప్పుగా ఏదన్నా ఆన్సర్ పెట్టినట్లయితే, ఏదన్నా ఒక ప్రశ్నకి తప్పుగా జవాబు అనేటువంటిది ఇచ్చినట్లయితే దానికి ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అనేటువంటిది ఉండదు అనమాట. అంటే దా నీకు వచ్చినటువంటి మార్కుల్లో నుంచి వే ఎడి ప్రత్యేకంగా కొన్ని మార్కుల్ని తీసివేయటం ఇలాంటిది ఏమీ ఉండదు, నెగిటివ్ మార్కింగ్లు ఏమీ కూడా ఉండవు.
కాబట్టి నీకు తెలియనటువంటి క్వశ్చన్ని కూడా నువ్వు ఏదో ఒకటి ఆ విషయ పరిజ్ఞానాన్ని ఆధారంగా చేసుకుని ఏదో ఒక జవాబుని ఇవ్వటానికి అవకాశం ఉంది. నెక్స్ట్, ఎవరు అర్హులు, అర్హత షరతులు అనేటువంటిది ఏంటి? సో ముఖ్యంగా ఏడో తరగతి అంటే ఈ రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి ఏడో తరగతికి ఉత్తీర్ణత సాధించి ఉండాలి. నెక్స్ట్, డిసెంబరు లేదా జనవరికి ఈ పరీక్ష అనేటువంటిది ఉంటుంది అంటున్నాను కదా, రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్కి కానీ లేదంటే రెండు వేల ఇరవై ఏడు జనవరికి కానీ పరీక్ష అనేటువంటిది ఉండొచ్చు సుమారుగా. అయితే ఆ సమయానికి ఎనిమిదో తరగతి చదువుతూ ఉండాలి అన్నమాట. అటువంటి విద్యార్థులు మాత్రమే ఈ పరీక్ష రాయటానికి అర్హులు. వయసు అనేటువంటిది పద్దెనిమిది సంవత్సరాలు దాటి ఉండకూడదు. తల్లిదండ్రుల ఆదాయ అనేది సుమారు మూడు లక్షల యాభై వేలు మించి ఉండకూడదు, మూడు లక్షల యాభై వేల లోపు మాత్రమే ఉండాలి. నెక్స్ట్, ఏడో తరగతి నందు వాళ్ళు కనీసం యాభై ఐదు పర్సెంట్ మార్కులు అనేటువంటిది వచ్చి ఉండాలి. ఓకే, అలా కాకుండా ఈ వెనుకబడిన తరగతులు, వెనుకబడినటువంటి కులాలు, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి యాభై పర్సెంట్ అనేటువంటిది వస్తే సరిపోతుంది. ఇంకొక ప్రధాన అంశం వచ్చి, ఎవరైతే ప్రభుత్వ పాఠశాలల్లో లేదంటే ప్రభుత్వ ఆధ్వర్యంలో కండ నిర్వహించబోతున్నటువంటి పాఠశాలల్లో, ప్రభుత్వ సహకారంతో నడిచేటువంటి పాఠశాలల్లో విద్యాభ్యాసం చేస్తూ ఉంటారో అటువంటి విద్యార్థులు మాత్రమే ఈ పరీక్ష రాయటానికి అర్హత అనేటువంటిది ఉంటుంది. ఇది కూడా ఒక ముఖ్యమైన అంశం అన్నమాట. అలా కాకుండా ప్రైవేటు పాఠశాలలో కావచ్చు, వాటి అనుబంధ పాఠశాలలో కావచ్చు, లేదు అని అంటే ఈ కేంద్రీయ విద్యాలయాలు కానీ, నవోదయ విద్యాలయాలు కానీ, సైనిక విద్య సైనిక స్కూల్స్ నందు ఓకే సో చదువుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం ఈ పరీక్ష రాయటానికి అర్హత ఉండదు, వాళ్ళు రాయటానికి కుదరదు. ప్రభుత్వ పాఠశాలలో మాత్రమే, లేదనంటే ప్రభుత్వ ఆధ్వర్యంలో నడి నడిచేటువంటి పాఠశాలలు కానీ, ప్రభుత్వ సహకారంతో నడిచేటువంటి పాఠశాల విద్యార్థులు మాత్రమే ఈ పరీక్ష రాయటానికి అర్హులు అన్నమాట. అయితే ఈ పరీక్షని మన రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఎవరు నిర్వహిస్తారు? ఎవరు నిర్వహిస్తారంటే ఆ రాష్ట్ర విద్యాశాఖ మరియు ఆ రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణా సంస్థలు ఏవైతే ఉంటాయో అవి పరీక్షని నిర్వహించడం జరుగుతుంది. సుమారుగా పరీక్ష తేదీ అనేది డిసెంబర్లో కానీ లేదు అంటే జనవరి నెలలో కానీ ఉండొచ్చు అన్నమాట. ఓకే, అది ఆ సంవత్సరంలో విడుదల చేసేటువంటి ఆ నోటిఫికేషన్ ఆధారంగా మాత్రమే మనకు తెలుస్తుంది. సుమారుగా అయితే ఈ నెలల్లో జరగవచ్చు. ప్రవేశ రుసుము అనేటువంటిది ఎంత ఉంటుందంటే ఈ పరీక్ష రాయటానికి ఓసీ మరియు బీసీ విద్యార్థులు అయితే వంద రూపాయలు, అదే ఎస్సీ ఎస్టీ పిహెచ్ విద్యార్థులు, అంగవైకల్యం కలిగిన విద్యార్థులకైతే యాభై రూపాయలు కట్టి ఈ పరీక్షని రాయొచ్చు అన్నమాట.
నెక్స్ట్, ఎవరైతే ఈ పరీక్షలో ఉత్తీర్ణత సాధించి ఉంటారో, అంటే ఈ ఎంఏటి మానసిక యోగ్యతా పరీక్ష, నెక్స్ట్ సాధారణ జ్ఞాన పరీక్ష, ఈ రెండిట్లో కూడా అర్హత సాధించి ఉండాలి. ఎంత అర్హత సాధించాలి అంటే మామూలు అంటే ఓసీ కేటగిరీలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఫార్టీ పర్సెంట్ మార్కులు అనేటువంటిది వచ్చి ఉండాలి. అదే ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఎవరైతే ఉంటారో ప్రతి పేపర్లో కూడా ముప్పై రెండు పర్సెంట్ అర్హత అనేటువంటి ముప్పై రెండు పర్సెంట్ మార్కులు అనేటువంటిది వచ్చి ఉండాలి ప్రతి పేపర్లో. పేపర్ వన్లోనూ రావాలి, పేపర్ టూలోనూ రావాలి. రెండింటిని కలిపితే, ఓకే, రెండింటిని కలిపితే వచ్చినటువంటి గరిష్ట మార్కుల్ని ఆధారంగా చేసుకుని సో ఈ స్కాలర్షిప్ పథకం ద్వారా వాళ్ళకి ఉపకార వేతనం అనేటువంటిది అందించడం జరుగుతుంది. అయితే ఎవరైతే ఈ ఎంపిక అయినటువంటి విద్యార్థులు ఉంటారో వాళ్ళు ఈ పత్రాల్ని రెడీ చేసుకోవాల్సి వస్తుంది. ఒకటి వచ్చేసరికి ఆ విద్యా సంస్థ ధృవీకరణ పత్రం కానీ, నెక్స్ట్ ఆధార్ కార్డ్ అనేటువంటిది, నెక్స్ట్ ఆదాయ ధృవీకరణ పత్రం, ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది కావాలి, నెక్స్ట్ బ్యాంక్ ఖాతా వివరాలు, కొన్ని పాస్పోర్ట్ సైజు ఫోటోలు అనేటువంటిది ఉంచుకోవాలి అనమాట. అలా ఇవన్నీ కూడా పెట్టుకున్నట్లయితే మనకి ఈ స్కాలర్షిప్ అర్హత సాధించిన తర్వాత ఇవన్నీ కూడా మీరు సబ్మిట్ చేసి ఫైనల్గా ఆ స్కాలర్షిప్ని పొందొచ్చు. అంటే ఆ స్కాలర్షిప్ ఎప్పటి నుంచి వస్తుందని చెప్తున్నాను, ఆ ఉపకార వేతనం తొమ్మిదో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు కూడా నెలకి వెయ్యి రూపాయల చొప్పున ఇస్తారు. అంటే నాలుగు సంవత్సరాల మీద మనకి నలభై ఎనిమిది వేల రూపాయల ఉపకార వేతనం అనేటువంటిది అందుతుంది. సో ఎవరైతే ఎవరైతే ఈ ఏడో తరగతి రేపు జూన్ నాటికి పూర్తి చేయబోతున్నారో, నెక్స్ట్ ఎనిమిదో తరగతికి వెళ్ళబోతున్నటువంటి, అంటే జూన్ నాటికి ఏడు పూర్తి చేసి ఎనిమిదో తరగతికి వెళ్ళబోయేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో అటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఓకే, ఇలాంటి అతి విలువైనటువంటి సమాచారం కోసం, అతి ముఖ్యమైనటువంటి సమాచారం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. I wish you all the best. Thank you.